మీరు ఇది ఈ స్టిక్కర్ లేదు.
ఉన్నాయి కానీ
మీరు రాసుకొని చెప్పండి, ట్రాలీ పంపిస్తాం. మీరు ఆఫీస్లో మీరు హ్యాండ్ ఓవర్ వాడతారు ఇది.
అది. లూజ్ సార్ అది, అరకరకాయలు అది. రూల్స్ రాయలు సార్ అది, పేపర్ మీద రాయలు అది.
డిమాండ్ చేసిన వాళ్ళకైతే కొంప కొంప తీరకుండా మేము బతుకుతలేము. ఈ ఏరియా ఆ ఏరియా పట్టుకొని.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఏటూరునాగారం అండి. ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా మనం ఆకులవారి గణపూర్ ఏటూరునాగారంలో ఒక two dash seventy three by one ఆ ఇంటి నెంబర్ గల
బోధమైన లక్ష్మి.
బోధబోయిన లక్ష్మి వారి నివాసంలో శ్రీ రావూరు వెంకటేశ్వరరావు గారు అక్రమంగా నిల్వ చేసిన బయో ప్రోడక్ట్స్ మందులను గుర్తించడం జరిగింది. ఈ ఈ ఈ ఇన్స్పెక్షన్లో నాతో పాటుగా ఏటూరునాగారం ఎస్ఐ గారు మరియు సిబ్బంది ఉన్నారు. ఇక్కడ మేము వచ్చి చూ చూసినప్పుడు బయో ప్రోడక్ట్స్ మందులు అనేవి దాదాపు ఒక నాలుగు వందల పాయింట్ నాలుగు లీటర్లు సుమారు ఆరు ఏడు లక్షల మధ్యలో వాల్యూ చేస్తుంది. ఇటు వస్తువులు కనుగొనడం జరిగింది. వీటన్నిటిని కూడా వితౌట్ లైసెన్స్ అమ్ముతున్నారు. కాబట్టి పోలీస్ ఎస్ఐ గారిని కోరేదేమనగా తన పైన చీటింగ్ కేసును నమోదు చేసి తగు చర్యలు తీసుకోగలరని కోరుకుంటున్నాం.